ఆశీర్వాదం పొందబోవారందరూ యేసుని చెంతకు రారండి, యేసుని వాక్యం వినరండి. యేసే నీ రక్షకుడు, యేసే మన రక్షకుడు, యేసే లోక రక్షకుడు అని గ్రహించి నడవండి, మేలులు పొందండి. ఆశీర్వాదం పొందబోవారందరూ యేసుని చెంతకు రారండి, యేసుని వాక్యం వినరండి.
ప్రియమైన టీవీ ప్రేక్షకులందరికీ మా సెయింట్ పాల్స్ గ్రేస్ లూథరన్ సంఘము రాజమండ్రి వారు అందించుతున్న అందరికీ ఆశీర్వాదం అనే టీవీ ప్రోగ్రాం తరపున ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా సంఘ కాపరి, మా ఆత్మీయ తండ్రి గారైన బ్రదర్ సుందరరాజు పైడిమల్ల గారిచే వాక్య సందేశమును విందాం.
క్రీస్తునందు ప్రియమైన నమ్మకమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మలారా, మీ అందరికీ మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామమున శుభములు, నా నిండు వందనాలు తెలియపరచుకుంటున్నాను. వారం వారం మీ ముందు పెట్టబడుతున్న ఒక కొత్త కొత్త అంశాలు మీరు పొందుకొని సంతోషించి ఆనందించి మాతో మీ ఆనందాన్ని పంచుకుంటున్నందుకు ఈ టీవీ పక్షంగా మీకు ప్రత్యేక వందనాలు తెలియపరచుకుంటున్నాను. ప్రియులారా, మీరు ఆధ్యాత్మికంగా బలపడడం మాకు కావాలి, అలాగే అన్యులు రక్షింపబడడం మాకు కావాలి. దేవుని బిడ్డలు బాగుపడడం మాకు చాలా ఇష్టం. అందుకే ఈ టీవీ పరిచర్య మీ ఎవరి దగ్గర ఎలాంటి డొనేషన్స్ తీసుకోకుండా, కానుకలు స్వీకరించకుండా మా సంఘ బిడ్డల ద్వారానే మీకు అందిస్తున్నాం ప్రతి వారం కూడా. అంచేత మీరు రక్షింపబడి దీవింపబడి మీ ఆనందాన్ని మాతో పంచుకుంటారని ఎప్పట్లాగే మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు యేసు నామమునకున్నటువంటి విజయాలు, యేసుక్రీస్తు నామానికి ఉన్నటువంటి శక్తి, బలం, ప్రభావాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. ముఖ్యంగా మీరు ఈ వాక్యాన్ని విని ప్రభు యొక్క మహిమను తెలుసుకుంటారని నమ్ముతున్నాను. యేసుక్రీస్తు పరిశుద్ధమైన దేవుడు. అందుకే యేసుక్రీస్తు అంటే దయ్యానికి భయం, గడగడ వణుకుతుంది, గజగజలాడిపోతుంది దయ్యం. అది నీవు తెలుసుకోవాలి ఈ రోజున. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం.
యోహాను, ఏలినవాడా, ఎవడో ఒకడు నీ పేరిట దయ్యములను వెలగొట్టగా మేము చూచితిమి, వాడు మనలను వెంబడించువాడు కాడు గనుక వానిని ఆటంకపరిచితిమని చెప్పాను. అందుకు యేసు, మీరు వానిని ఆటంకపరచకుడి, మీకు విరోధి కానివాడు మీ పక్షమున ఉన్నవాడే అని అతనితో చెప్పాను. ప్రియులారా, మీరు గ్రహించుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు నామంలో దయ్యాలు వెళ్ళిపోతాయట, దయ్యాలు గజగజ వణుకుతాయట. మనం చూసినట్లయితే పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త ఐదో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూస్తే, వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారము చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశాను. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ, ఈ మనుషుని విడిచి పొమ్మని వానితో చెప్పాను. మరియు ఆయన నీ పేరేమని వానిని అడుగగా, వాడు నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి. ఒక సేన అనే దయ్యాల సమూహం ఒక వ్యక్తిని పట్టి పీడిస్తుందట. ఆ సేన సమూహం అంతా కూడా యేసుక్రీస్తుని చూసి గసగస వణుకుతూ యేసుక్రీస్తుకున్న పవర్ని చెప్తుందండి, యేసుక్రీస్తుకున్న శక్తిని చెప్తుంది. ఏమి చెప్తుంది? యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసిందంట. చూసారా దేవుని బిడ్డలారా, దయ్యానికి యేసుక్రీస్తు అంటే ఎంత భయమో. మరి మన విరోధైన అపవాది దయ్యాలను పూజించే వాళ్ళుగా మనల్ని చేస్తున్నాడు. సృష్టికర్తను మరిచి సృష్టిని పూజించే వాళ్ళుగా ఉంటున్నాం. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, పెన్ను తయారు చేసిన వాళ్ళు కంటే పెన్నును అమ్మే వాళ్ళకే ప్రయారిటీ ఇస్తాం మనం. వస్తువు తయారు చేసిన వాడి కంటే వస్తువును అమ్ముకునే వాడిని మనం లక్ష్య పెడతాం. తయారు చేసిన వాడిని ఎవరైనా తెలివైన వాళ్ళు లక్ష్య పెడతారు. ఇది ఎవరు తయారు చేశారో, ఎంత బాగుందో అనే పదం వాడతారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మన పరిస్థితి ఏంటంటే సాతాన్ను జయించలేకపోవడం. సాతానేమో యేసుక్రీస్తుని చూసి గజగజ వణుకుతుంది. మనం ఎందుకు సాతాన్ను జయించలేకపోతున్నామంటే సాతానును కలిగి ఉంటున్నాం. సాతానును కలిగి ఉంటే, యేసును కలిగి ఉంటే సాతాను భయపడుతుంది. యేసు నామంలో ఎంత శక్తి ఉందో ఒకసారి చూసారా? లూకా సువార్తలో ఇప్పుడు మనం చదువుకున్నాం, ఎవడో ఒకడంట యేసుక్రీస్తు నామంలో దయ్యాలు వేలగొట్టాడట.
వాడు మనల్ని వెంబడించువాడు కాడు గనుక మేము వానిని ఆటంకపరిచామని శిష్యులు ఎంతో గొప్పగా యేసు ప్రభువుతో చెప్తే యేసు ప్రభు వారు ఎంత ప్రేమగా చెప్పారు, వారిని ఆటంకపరచొద్దు అంటే. యేసునామాన్ని ఎవరైనా వాడుకోవచ్చు. యేసునామాన్ని నువ్వు క్రైస్తవుడివా, హిందువా, ముస్లింవా, పలానా వాడువా అని ఏమీ లేదండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని ఉంది అపోస్తల కార్యాల గ్రంథంలో. యేసుక్రీస్తు నామాన్ని వాడుకోవడం ఎవరికైతే వస్తుందో వాళ్ళు అద్భుతాలు, ఆశ్చర్యాలు పొందుకుంటారు. మీరేం జరగాలన్నా మీకు ఖచ్చితంగా జరుగుతుంది. యేసుక్రీస్తు నామాన్ని వాడుకోవడం చాలామందికి రావట్లేదు ఈ రోజుల్లో, దేవుని బిడ్డలకే రావట్లేదు. ఈ వాక్యం వింటే నీలో ఆ పవర్ తెచ్చుకుంటావు. ఇప్పుడు ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు నామాన్ని నువ్వు వాడుకో. ఎన్ని రకాల అద్భుతాలు, ఎన్ ఎన్నెన్ని ఆశ్చర్యాలు నువ్వు చూసి, అబ్బా యేసుక్రీస్తు నామంలో ఎంత పవర్ ఉందా, ఎంత శక్తి ఉందా అని నువ్వు సాక్ష్యం చెప్తావు దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు నామం కేవలం దయ్యాలు వెలగొట్టేదే అనుకుంటున్నావా? యేసుక్రీస్తు నామం కేవలం దెయ్యాలు మాత్రమే వెళ్ళగొట్టేది అనుకుంటున్నావా? ఇంకా చాలా ఉన్నాయి ప్రియులారా, గ్రహించుకోండి, చూద్దాం. మరి అపోస్తుల కార్యాల గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతాను చూడండి. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలను బలము పొందెను. ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎంతమందిని స్వస్థపరిచారో. గుడ్డివానికి కళ్ళు ఇచ్చాడు, కుంటివానికి కాళ్ళు ఇచ్చాడు, కుష్ఠరోగులను స్వస్థపరిచాడు, పక్షవాయు గల వాళ్ళని లేవనెత్తాడు. ఇంకా చెప్పాలంటే చనిపోయిన వాళ్ళని బ్రతికించాడు, మరణించిన వారికి మరలా జీవం ఇచ్చాడు. అది ఈ పేతురు వీళ్ళందరూ శిష్యులు సాక్షులు, కానీ వాళ్ళు చేయలేకపోయారు. ఎప్పుడైతే యేసుక్రీస్తును ధరించుకున్నారో ఇప్పుడు చూడండి, ఒక కుంటివాడు, కుంటి భిక్షకుడు అని ఉందండి అక్కడ. ఆ కుంటి భిక్షకుడు శృంగారమైన దేవాలయము బయట భిక్షం అడుక్కుంటూ బ్రతుకుతున్నాడు. వాళ్ళు ఈ భక్తులైనటువంటి పేతురు యోహానులను చూశారు. ప్రార్థనా కాలంలో వాళ్ళు దేవాలయానికి వెళ్తుంటే చూశారు. అందరిలాగే వీళ్ళు కూడా భిక్షం వేస్తారని అనుకున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళు దేవుని బిడ్డలు. దేవుని బిడ్డల దగ్గర ఎవరైనా కానుకిస్తే వెంటనే వేరొకరికి, పేదవాళ్ళకి ఇచ్చే అలవాటు వీళ్ళకి. ఈ అపోస్తల కార్యాల్లో కొంచెం ముందుకు వెళ్తే మనకు కనబడేది ఏంటంటే, అనేకులు వా ఆస్తులమ్మి అపోస్తలుల పాదాల దగ్గర పెట్టారని ఉంటుందండి.
బంగారాలు, వెండి ఒకటి కాదు, వాళ్ళకు కలిగిందంతా దాచుకోకుండా ఈ భక్తులు పాదాల దగ్గర పెట్టారు. మరి వాళ్ళు ఆ పాదాల దగ్గర పెట్టిన డబ్బుని బ్యాంకులో వేసుకోలేదు, వడ్డీలకి ఇచ్చుకోలేదు, లేకపోతే కార్లు కొనుక్కోలేదు. అంటే ఈ రోజులు కూడా చెప్తున్నానండి, ఆ రోజులు కూడా కాదు, అది ఇప్పుడు అర్థమయ్యేలాగా చెప్తున్నాను అంతే. మరి బౌన్సర్లను పెట్టుకోలేదు, ఇంకా చెప్పాలంటే ఆస్తులు సంపాదించుకోలేదు. వాళ్ళు చేసిన పని ఏంటంటే పరలోక బ్యాంకులో ఆస్తి సంపాదించుకున్నారు. పరలోక బ్యాంకులో ఆస్తిని సంపాదించుకున్నారు. వాళ్ళు వెంట వెంటనే ఇలాగా కోటి రూపాయలు పెట్టారనుకోండి, కోటి మంది పేదలకు వెంటనే పనిచేసేవారు. వాళ్ళు ఒక రూపాయి దగ్గర ఉంచుకునేవారు కాదు. వాళ్ళ పాలసీ ఏంటంటే పరలోక బ్యాంకులో ధనం కూర్చుకోవడం. ఈ భూమి మీద ఆస్తులు కాదు, ఈ భూమి మీద ఐశ్వర్యాలు కాదు, దేవుడు మమ్మల్ని పోషిస్తున్నాడు అన్నట్టుగా కాదు. సరైన భక్తులు అందరూ ఏం చేస్తారంటే వాళ్ళ తిండికి, వాళ్ళ యొక్క వస్త్రానికి, వాళ్ళ యొక్క గూడుకి, ఆ మూడింటికి తక్కువ ప్రయారిటీ ఇస్తారు. ఎక్కువ ప్రయారిటీ పరలోక బ్యాంకులో ధనం పూచుకూర్చుకోవడం. మదర్ తెరిసా గారిని చూడండి. మదర్ తెరిసా గారు మరి ఒకసారి పోప్ జాన్ పాల్ టూ గారు భారతదేశానికి వచ్చారు. భారతదేశానికి వచ్చినప్పుడు ఆయన కొరకు ఆ వాటికన్ సిటీ నుంచి చాలా ఖరీదైన, ఆ రోజుల్లో కోటి రూపాయల ఖరీదు, మరి ఇప్పుడు ఎంత ఉంటుందో చూసుకోండి, అంత ఖరీదైనటువంటి కారు ఇంపోర్ట్ చేసుకొచ్చారట ఫారిన్ నుంచి, వాటికన్ సిటీ నుంచి. ఏంటంట, ఈ భారతదేశంలో రోడ్లు గతుకులుగా ఉంటాయని ఆ పోపు గారు ఆ కారు మీద కూర్చుంటే ఒక్క కదలిక కూడా ఉండదంట, నేల మీద ఉన్నట్టుగా ఉంటుందంట కారు. ఆ కారు ఎంత బురదల్లో వెళ్ళిపోయినా, ఎలాంటి గోతుల్లోంచి రాళ్ళ గుట్టల మించి వెళ్ళిపోయినా, కొండల మించి వెళ్ళిపోయినా పైన కూర్చున్న పోపు గారు మాత్రం ఏమీ కదలరట. అంత సోఫిస్టికేటెడ్, అంత అనుకూలమైనటువంటి కారును ఇంపోర్ట్ చేసుకొచ్చి ఈ భారతదేశంలో వాళ్ళు పర్యటించినంతకాలం ఆ కారును వాడారట. దేవుని బిడ్డలారా, అప్పుడు మేము యూత్ స్టేజ్ మాది, యవనస్తులంగా ఉండేవాళ్ళం. అప్పుడు ఈ సంఘటన జరిగింది. ఆయన రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు ఎయిర్పోర్ట్లో ఆ కారు వరకు మదర్ తెరిసా గారిని పిలుచుకోలేరట. వెళ్ళిన తర్వాత ఆ కారుని అందరి ఎదురంగా మదర్ తెరిసా గారికి ఆ కారును బహుమతిగా ఇచ్చేసాడంట ఆయన. అది అప్పట్లోనే కోటి రూపాయలు ఖరీదైన కారు.
అయితే తల్లి ఆ కారు ఎక్కి పోపుగారిలాగా ప్రయాణం చేయాలని ఆశపడలేదట. ఆ కారు ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లించి, ఈ కారు వెనకాల ఎంతమందో నిరుపేదలు దాగి ఉన్నారు, వాళ్ళ కొరకు దేవుడు నాకు ఈ బహుమతి ఇచ్చాడని ఆశతో ఆ కారుని అక్కడికక్కడే కోటి రూపాయలకు అమ్మేసి, మరి ఆ కారుకు వచ్చిన డబ్బుతో వెస్ట్ బెంగాల్లో కుష్ఠరోగుల ఆశ్రమాన్ని ఆ తల్లిగారు కట్టించారట. అక్కడికక్కడే అమ్మేసి వెస్ట్ బెంగాల్లో ఆ కారు డబ్బులతోటి కుష్ఠరోగులకి ఒక ఆసుపత్రి, ఆశ్రమం పెద్దగా ఖరీదైంది కట్టించారట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అదండి దేవుని మనసు ఉన్న వాళ్ళు చేయవలసిన పని. డబ్బు వస్తుంది కదా అని దానిని సొంతం కొరకు వాడుకునే వాళ్ళు లోకస్తులు. ఈ రోజున నేను చాలాసార్లు చెప్తాను, మరలా చెప్తున్నాను, సేవకుల్ని దేవుడు దీవించి అనేకుల ద్వారా కానుకలు ఇస్తుంటే ఆ కానుకలను పట్టుకొని లోకానికి వాడుకుంటున్నారు. పరలోక బ్యాంకులో వేసుకునే వాళ్ళు ఉన్నారు, అరుదుగా ఉన్నారు. ఎక్కువ మంది మనకు కనపడే వాళ్ళందరూ కూడా లోకస్తులు. లోకంలో తొంభై శాతం, పరలోకంలో పది శాతం. ఆ పది శాతం పరలోకంలో వేసేదే పబ్లిసిటీ చేస్తారు. వీళ్ళు లోకంలో వాడిన తొంభై శాతం ఎవరికీ తెలియనివారు. నా ప్రియమైన దేవుడు, అది వాళ్ళ ఇష్టం అనుకోండి. అంటే బోధకులు ఎప్పుడు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవడం చాలా ఉత్తమమని నేను ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. ఈరోజు అపోస్తలులు మరి పేతురు యోహాను గారు అక్కడికి వెళ్ళినప్పుడు పేతురు గారు మాటలు ఏమంటున్నాయి? వెండి బంగారాలు మా యొద్ద లేవు గాని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడువమని ఆయనకున్నటువంటి పవర్, యేసుక్రీస్తు నామములో ఉన్నటువంటి శక్తిని వ్యక్తపరిచాడండి. యేసుక్రీస్తు నామంలో ఎంత శక్తి ఉంటుందా అని ఆశ్చర్యపోతారు. యేసుక్రీస్తు నామాన్ని సరిగ్గా వాడుకునే వాళ్ళకి సరైన జవాబు దొరుకుతుంది. యేసుక్రీస్తు నామాన్ని అనవసరంగా వాడుకునే వాళ్ళకి అనవసరంగా జవాబు రాదు, ఏ విధమైన జవాబు రాదు. యేసుక్రీస్తు నామాన్ని వాడుకోవడానికి పరిశుద్ధాత్మ నీలో ఉండాలి. పరిశుద్ధాత్మ నీలో ఉంటే యేసుక్రీస్తు నామానికి చాలా విజయాలు ఉన్నాయి బిడ్లారా. ఆ విజయాలు మీరు అందరూ పొందుకుంటారు అని నేను ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. ఇంకొక విషయాలు మనం చూసినట్లయితే ఆయన నామంలో దెయ్యాలు వెళ్ళగొడతారని విన్నాం. ఆయన నామములో స్వస్థతలు కలుగుతాయని విన్నాం. యేసుక్రీస్తు నామములో స్వస్థతలు ఎన్నండి, ఎన్నో ఉన్నాయండి. యేసుక్రీస్తే చేసిన స్వస్థతలన్నీ ఈ రోజున యేసుక్రీస్తు నామములో ఆయన బిడ్డలందరూ చేస్తున్నారండి. ఆయన బిడ్డలందరూ చేస్తున్నారు.
వాడుకోవడం నేర్చుకోండి. ఊరికనే వాక్యాలు వినడం కాదు, యేసుక్రీస్తు నామాన్ని అనుభవించటం నేర్చుకోవాలని మీకు నేను ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను దేవుని బిడ్డలారా. నువ్వు ప్రార్థన పూర్వకంగా డాక్టర్ దగ్గరికి, ఆసుపత్రికి వెళ్ళావంటే అందులో కూడా దేవుని నడిపింపు ఉంటుంది. ఆ వైద్యుల్లో దేవుడు ఉంటాడు, యేసుప్రభు ఉంటాడు నిన్ను స్వస్థపరచడానికి. నిన్ను ఒక్కొక్కసారి ఒక్క మాటతో స్వస్థతనిస్తాడండి, అద్భుతం చేస్తాడు ఆయన. ఒక్కొక్కసారి నిన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళి అక్కడ స్వస్థపరుస్తాడు. ఎందుకంటే ఆయన ప్రణాళికలో నీకు మేలు జరగడం కావాలి ఆయనకి. ఎందుకంటే నీ విరోధైన అపవాది గర్జించు సింహం వల్లే ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తున్నాడు. అంచేత ముఖ్యంగా స్వస్థత పొందుకొని సాక్ష్యం చెప్పే వాళ్ళని పట్టుకుంటాడు. స్వస్థత పొందుకున్న వాళ్ళని సాతాను ఇంకా దేవునికి దూరం చేయాలనే తపనలో ఉంటాడు బిడ్డలారా. అందుచేత మీరు గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునిలో ఉన్న వాళ్ళు బలవంతులుగా, బలమైన వారుగా ఉండడానికి, శక్తిమంతులుగా, ప్రార్థనా పరులుగా ఉంటే నీ దగ్గర యేసునామానికి ఫలం ఉంటుంది, యేసునామానికి బలం ఉంటుంది, యేసునామానికి విజయం ఉంటుంది. అందుకే దేవుని బిడ్డలు గ్రహించుకోవాలి, యేసునామములో ఎంత పవర్ ఉందో, యేసునామములో ఎంత శక్తి ఉందో, ఎంత విజయం ఉందో నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. యేసుక్రీస్తు నామానికి చాలా పవర్ ఉందని గ్రహించుకున్నావంటే నువ్వేం చేయాలా? అనుభవించాలా. యేసుక్రీస్తు నామాన్ని అనుభవించి దీవెన పొందుకోవాలని ప్రేమపూర్వకంగా తెలిసి, నువ్వు క్రైస్తవుడు అయినా కావచ్చు, అన్యుడైనా కావచ్చు, నువ్వు ఎవరివైనా కావచ్చు, అందరికీ యేసుక్రీస్తు నామం సమానం. అందుకే ఈ మాటలు నీతో దేవుడు నా ద్వారా మాట్లాడుతున్నారు. ఎప్పటి నుంచో నిన్ను దేవుడు గమనించుకున్నాడు, ఎప్పటి నుంచో నువ్వు దేవునికి కావాలని అనుకుంటున్నాడు. అందుకే దేవుడు ఈ టీవీ ద్వారా నీతో మాట్లాడుతున్నాడని మంచి విషయాన్ని గమనించాలని ప్రభుపేట మీకు తెలియచేస్తున్నాను దేవుని బిడ్డలారా. కాబట్టి యేసుక్రీస్తు నామంలో దయ్యాలు పోతున్నాయి, స్వస్థతలు కలుగుతున్నాయని యేసుక్రీస్తు నామంలో ఎన్ని రకాల విజయాలు ఉన్నాయో ఇప్పుడు మీరు చూశారు దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు నామంలో మరొక విజయాన్ని మీరు చూద్దరు కానీ, ఇంకొక లాభాన్ని మీరు చూద్దరు కానీ, ఏంటి ఆ లాభం అంటే, ఇదే అపొస్తలుల కార్యాల గ్రంథం నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. అపొస్తలుల కార్యాల గ్రంథం నాలుగో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదివితే, మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి వలన దొరకని రక్షణ ఈ నామము యేసుక్రీస్తు నామము వలన రక్షణ, సంరక్షణ, కాపుదల, విజయం. ఇది దేనికి పనికొస్తుందంటే ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టి వెళ్ళాక యేసుక్రీస్తు కౌగిల్లోనికి వెళ్ళడానికి, యేసుప్రభు యొక్క కౌగిల్లోనికి వెళ్ళడానికి రక్షణ పనికొస్తుంది. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడుననే సత్యాన్ని నువ్వు మర్చిపోకూడదు. నమ్మి బాప్తిస్మం పొందుకున్న వారికి మాత్రమే రక్షణ. యేసుక్రీస్తు నామములో రక్షణ, సంరక్షణ. ఈ సంరక్షణ ఎప్పుడు కూడా మీ జీవితాలను బాగు చేస్తుంది. ఈ సంరక్షణ ఈ లోకంలో నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది. సాతాను అనేవాడు శరీరాశ, నేత్రాశ, జీవపుడంబంతో నీ బ్రతుకుతో ఇప్పుడు వరకు చెలగాటమాడుతున్నాడు. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము పదహారో వచనాన్ని మనం చూసినట్లయితే, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అంట. ఎంత చక్కని మర్మాన్ని నువ్వు వింటున్నావో సహోదరుడా. వీటి వలన నీకు రక్షణ ఉండలేదు, వీటి వలన నీకు సంరక్షణ ఉండలేదు, వీటి వలన నీకు క్షేమం ఉండలేదు. ఈ లో శరీరాశ, నేత్రాశ, జీవపుడం, శరీరానికి తిండి, తాగుడు, లోక సంబంధించినటువంటి వ్యభిచారం, శరీర కోరికలన్నీ కూడా ఈ శరీరాశలతో ముడిపడి నీకు రక్షణ లేకుండా చేస్తున్నాయి. నేత్రాశ, కంటికి కనపడ్డ ఇంపుగా సొంపుగా ఉన్నవన్నీ నాకు కావాలి అనుకునే నేత్రాశ. పక్కింటి ఆమెకి పట్టు చీర ఉంటే నాకు పట్టు చీర కావాలని ఒక పేద భార్య భర్తను శోధిస్తుందట. పక్కింటి ఆమెకి బంగారం నగ కొనుక్కుంటే నాకు కూడా నగ కావాలి, చూడగానే నాకు కావాలి, ఆశ నాకు కావాలి. పక్కింట్లో పెద్ద టీవీ ఉంది, మన దగ్గర చిన్న టీవీ. పక్కింటి వాళ్ళకి కారు ఉంది, మన బండి మీద ఎంతకాలం తిరుగుతాం, కారు కొనండి. పక్కింటి వాళ్ళకి పెద్ద ఇల్లు ఉంది, మనకి చిన్న ఇల్లు ఉంది. నేత్రాశ అంటారు దీన్ని. ఈ నేత్రాశతో రక్షణ లేకుండా పోతుంది. భూమి మీద అది కావాలా ఇది కావాలనే తాపత్రయం వలన రక్షణ లేకుండా పోతుంది. జీవపుడంబం, నాకు అధికారం కావాలా, నాకు పదవి కావాలా, నాకు పెద్ద గౌరవం కావాలా, సమాజంలో నాకు పెద్ద పేరు కావాలా, ప్రతిష్ట కావాలని తమ్ము తాను నష్టపోయే వాళ్ళు ఎంతమందో ఉన్నారు.
నష్టపోయే వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన ఎమ్మెల్యే అవటానికి కోట్లు కోట్లు ఖర్చు పెట్టాడు, కోట్లు కోట్లు. తర్వాత టికెట్ నీకే అని ఆశ పెడితే పబ్లిసిటీ కూడా చేసేసుకున్నాడు, ఈ నేనే నెక్స్ట్ ఎమ్మెల్యేనని. టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చేసారు వాళ్ళు, ఇంకా ఎక్కువ డబ్బు ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకుని. ఇలా ఉంటుంది రాజకీయాలు. ఆ తర్వాత అతను ఆ పబ్లిసిటీ అంతటిని కూడా వెనక్కి తీసుకొని రంగులు మార్చేసి ఈ పార్టీ నాకొద్దు, డబ్బంతా నష్టపోయాడు, కోట్లు కోట్లు. అదే కోట్లు పేదవాళ్ళకి ఖర్చు పెట్టి ఉంటే పరలోక బ్యాంకులో దానం ఉండేది ఆయనకి. అది రాజకీయం కోసం డొనేషన్కే కొన్ని కోట్లు ఇచ్చాడట, కొన్ని వందల కోట్లు నష్టపోయాడు. అది ఎంత భయంకరమైన బాధపడ్డాడో, ఎంత అంత కాదు, తాగి దొర్లాడు, ఎంత బాధ అనుభవించలేక. అది ఒక షేముగా తీసుకున్నాడు, అవమానంగా భావించుకున్నాడు, ఇంత పబ్లిసిటీ అంతా ఏమైపోయింది అనేసి. ఇలాగుంటుంది జీవపడంబం. కానీ యేసుక్రీస్తు నామములో రక్షణ పొందుకున్నవారు ఈ మూడిట్లో ఏది కొదువు ఉండదో అది శ్రేష్టంగా శాశ్వతంగా దొరుకుతుంది మనకి. నీకు శరీరాశ, నీ శరీరానికి ఏది అవసరమో ఆకాశం నుంచి గుప్పిలి విప్పుతాడు యేసయ్య. నీ శరీరానికి తిండి కావాలా, సరైన జీవాహారాన్ని. చూడండి, ఎలియా భక్తుడికి కరువు రోజుల్లో దేవుడు ఊరుకున్నాడా? కాకుల ద్వారా రొట్టె మాంసాన్ని ఉదయం సాయంకాలం కూడా పంపించి ఒక ఏరు ఒడ్డున నీరు తాగేటట్లుగా ఇంత చక్కని ఏర్పాటు చేసి పెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, శరీరానికి నీకు బట్టలు అవసరమా? శరీరానికి నీకు దాచుకుంటానికి ఇల్లు అవసరమా? ఇవన్నీ కూడా రక్షణ పొందుకొని యేసులో ఉన్న వారికి ఉచితం. ఎవరో ఒకరి ద్వారా నీకు దొరుకుతుంది, నీకు తెలియకుండా నీకు దొరుకుతుంది. ఇది ఒక ఆశ్చర్యకరమైన పరిణామం. అందుకే దేవుని బిడ్డలందరూ మీరు గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, శరీరానికి ఏది కావాలో రక్షింపబడిన వారికి దేవుడు ఉచితంగా ఇస్తాడు. నీ నేత్రాలకు కనిపించేది రక్షణ పొందుకున్న వాళ్ళు అసహించుకుంటారు. చీ, నాకు అదొద్దు, ఇదొద్దు, నాకు నగలొద్దు, కార్లొద్దు, బంగ్లాలొద్దు, ఏమొద్దు. పక్కింటి వాళ్ళని దేవుడు దీవించాడు, అందుబట్టి దేవునికి స్తోత్రం. రక్షణ పొందుకున్న వాళ్ళు అనే మాటలాంటివి. రక్షణ పొందుకోలేని వాళ్ళు పక్కింటి వాళ్ళకంటే నాకు ఎక్కువ ఉండాలనుకుంటారట. దేవుడేమో నీకు తక్కువ చేయడు, పక్కింటి వాళ్ళకి తక్కువ చేయడు. అది నీవు గ్రహించుకోవాలి దేవుని పిల్లలకి. అలాగే జీవపుడంబం, నీకు తెలియకుండా నువ్వు ఆశీర్వదింపబడతావు. నీకు తెలియకుండా పదవులు నిన్ను వరిస్తాయి. రక్షణ పొందుకు నాకు వద్దు బాబో అంటావు నువ్వు, పదవులు నిన్ను వరిస్తాయి. రక్షణ లేనప్పుడు పదవుల కోసం నువ్వు ఆరాటపడతావు. రక్షణ పొందుకున్నప్పుడు పదవులు నిన్ను వరిస్తాయి. అందుకే దేవుని పిల్లలు గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, శరీరాశ, నేత్రాశ, జీవపడంబం, ఈ లోక సంబంధించిన వాటితో జీవించేవారు రక్షణ లేనివారు. రక్షణ ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఇలాంటి తప్పులు చేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే అపవాదిని కలిగి ఉంటారు. రక్షణేమో మురికి చేసుకుంటారు. నీ దగ్గర ఉన్న పరిశుద్ధమైన రక్షణ, రక్షణ అంటేనే పరిశుద్ధం, ఆ పరిశుద్ధమైన రక్షణ మురికి చేసుకుంటారు. యేసుక్రీస్తు నామములో రక్షణ ఉందనే సత్యాన్ని గ్రహించుకుంటే దేవుని బిడ్డలు ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుకుంటారు. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, మరలా చెప్తున్నాను, నువ్వు క్రైస్తవుడువా క్రైస్తవేత్తరుడువా అనేది కాదు ఇక్కడ. యేసు నామం పొందుకుంటానికి నీకు అర్హత ఉంది. దేవుడు నా ద్వారా నీతో మాట్లాడారు ఈ రోజున. నీకు యేసునామాన్ని సంపాదించుకో, నీవు అన్ని రకాల విజయాలు పొందుకో, దయ్యాలు వెలగొట్టుకో, రోగాలు బాగు చేసుకో, లోకాన్ని జయించు.
ఓన్లీ సాల్వేషన్, రక్షణ ద్వారా మేలులు పొందుకో, లోకాన్ని జయించు, సాతాన్ని ఓడించు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, యేసు ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలకు వెలలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను బాబు. రక్షక, ఈరోజు విత్తబడిన వాక్యం అనేక బిడ్డల జీవితాల్లో వెలుగును నింపబడుతుందని నమ్ముతున్నాను. ఇప్పుడు విత్తబడిన వాక్యం ద్వారా ప్రతి జీవాన్ని వెలిగించండి, ప్రతి బ్రతుకును బాగు చేయండి. వాక్యం విన్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన దీవెనలు ఇవ్వండి, ప్రత్యేకమైనటువంటి స్వస్థత ఇవ్వండి, బిడ్డలు ఉన్న దయ్యాలు వెలగొట్టండి, బిడ్డలకు రక్షణ దయచేయండి, ఆశీర్వదించండి. ఎట్టి వ్యాధి రోగం ఉన్న యేసు నామమున స్వస్థత కలుగునుగాక. తండ్రి, వీరి మనసులో ఉన్న న్యాయమైన ప్రతి కోరికకు విజయమిచ్చి, ఆర్థిక స్థితిని మెరుగుపరిచి, కుటుంబ క్షేమాన్నిచ్చి, శాంతి సమాధానాలతో నింపి మేలుతో తృప్తిపరచుమని జీవము గల యేసునామాన ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రేక దేవుని దీవెన ఈ ప్రార్థనలో ఏకీభించిన బిడ్డలకు, వాక్యం విన్న ప్రతి బిడ్డకు తోడైండును గాక. ఆమేన్. ఆమేన్. Praise the Lord.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా వర్ణింపగలరా? వరదూతలైనా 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 వర్ణింపగలరా?
పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ, నిరుపమ బల బుద్ధి, నిరుపమ బల బుద్ధి, నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. పరిశుద్ధ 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 ప్రభువా, పరిశుద్ధ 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 ప్రభువా.
ఇప్పటి వరకు వినిన ఆధ్యాత్మిక సందేశం ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను ఉన్నదని మేము విశ్వసిస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచగలరు. మా యొక్క చిరునామా
Brother Sundar Raju Pydimalla, care of Shri Siddeti Lazar garu, treasurer, Saint Paul's Grace Lutheran Church, Gorakshanpeta, Rajahmundry
five three three one zero three. మా యొక్క ఫోన్ నంబర్లు nine eight four eight six two eight six five eight, మరి యొక్క number double nine zero eight double nine zero nine seven eight.